జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఊర్లో అయితే గణేష్ నిమజ్జనము ఏర్పాట్లు అయితే చాలా చక్కగా చేస్తున్నారు. ఊరేగింపు అనమాట ఆ స్వామివారిది. చూడండి, మా ఊరి వినాయకుడు, ఆంజనేయ స్వామి వారు ఒక పక్క, అయోధ్య ఒక పక్క, బిల్డింగ్ అయోధ్య మందిరం సెంటర్లో అయోధ్య అని ఉంది. ఆంజనేయ స్వామికి అయోధ్య మందిరానికి సెంటర్లో. తర్వాత కింద వచ్చి వినాయకుడు భక్తుల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారనమాట. చాలా చక్కగా అయితే చిన్న పెద్ద అందరూ కలిసిమెలిసి అయితే ఈ పండుగను అయితే చేసుకున్నారు. మొత్తం యూత్ అయితే ఈ పండుగను సెలబ్రేట్ అయితే చేసినారనమాట. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. బాలగంగాధర్ తిలక్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి ఈ విధంగా కలిసినారు అంటే. ఎందుకోసం అంటే స్వాతంత్ర పోరాటంలో రాజకీయ మీటింగ్లో అన్నీ నిలిపేసింటే ఈ విధంగా బహిరంగ పూజలు, సామూహిక ప్రార్థనలు అలవాటు చేసింది బాలగంగాధర్ తిలక్. ఆయన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ విధంగా అంతా కలిసిమెలిసి చేస్తున్నామంటే దానికి ఆయన ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా కారణం ఆయనే అనమాట. చూడండి, ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి చేసుకుంటున్నారు. మీరు ఒక్కసారి చెప్పండి, బోలో గణేష్ మహారాజ్కి జై. ఇలాంటి మరెన్నో వీడియోలకు సబ్స్క్రైబ్ చేయండి.